లా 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 లా. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. సుమ్మంది నాదం రతి వేదం మరులూరే భ్రమరనాదం, మంది మోహం ఒక దాహం జతకోరే భ్రమరమైకం, పరువాల దాగి ప్రవహించయేమని పులకించగాని ప్రభవించేమని నాను వేసుకుమారుడై జతకూడే మాయగా. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మా, ఎంత చక్కగా పాడుతుంది, ఎంత చక్కగా పాడుతున్నావే.
నీ పోలికేనే అమ్మా.
అసలు చెప్పవలసిన మాటే మర్చిపోయాను.
ఏమిటేది?
పట్టవలసిన చేప పై పైకి తేలినట్టు ఆ సుబ్బారావు గారు మన ఎదురు అటు ఇటు ఒకటే తెగ తారులాడుతున్నాడే తల్లి.
ఏం మాయదారి రోగం వచ్చి మన మీదకి వచ్చాడే బాబు?
ఏదైనా రోగం వస్తే వాడు హాస్పిటల్కి వెళ్తాడు.
మన ఇంటికి ఎందుకు వచ్చాడు?
మామూలు రోగం కాదు, వలపు రోగం అని.
మరేమిటిది?
అంటేనమ్మా, ఏ రోగానికి మందు ఉంది కానీ ఆ రోగానికి మందు లేదు.
అమ్మా. అమ్మో.
వలపు రోగం అని. వలపు రోగము పుట్టని వాడు, వలపు రోగము పుట్టని వాడు సని ఓటకే రాడు.
ఓహో.
వచ్చేపో
ఓయ్,
వాడు మన ఇంటి వంక కన్నెత్తి చూడడు.
మరి చూస్తేనో?
ఎవడు చూతును? వాడు మన ఇంట అమ్మా, వాడు మన ఇంట బంటగువాడు సుమ్మా, వాడే మన ఇంట బంట్రో తగుని వినవే వినవే.
అమ్మా.
వాడే మన ఇంట బంట్రో తగుని వినవే వినవే పెద్దమ్మని. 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 వాడే మన ఇంట బంట్రో తగుని వినవే వినవే. వాడే మన ఇంట బంట్రో తగుని వినవే వినవే. వాడే మన ఇంట బంట్రో తగుని వినవే వినవే పెద్దమ్మని. అమ్మా, ఈసారి ఆ సుబ్బారావు వచ్చినప్పుడు మన కొత్త డాబా పైకి వెళ్ళి ఒక్కసారి మెరుపు తీగలాగా తళుక్కుమంటూ కనపడవే.
ఏ మాట కామాట చెప్పుకోవాలి అమ్మా, నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావే నువ్వు.
అమ్మా,
నువ్వు కనపడు, బాగా కనపడతావు.
నేను కనపడినా? ఎంతమంది కానీ కనపడినమ్మా?
ఏమైద్ది?
వాడి తాతకి నేను కనపడ్డా, వాళ్ళ బాబుకి నేను కనపడ్డా, ఈడికి కూడా కనపడితే క్వాలిటీ దెబ్బతింటది.
నిజమేలేవే, ఇక్కడ టవర్ అయితే ఉంది కానీ టవర్కు సిగ్నల్ లేదు.
మరి అదే మరి డబ్బా పంత డబ్బాలో నూనె లేదు.
లేదు.
ఒకవేళ నీ మాట కనపడ్డా తిరిగి మళ్ళీ పడి మన కనపడ్డాం.
అంతే. పోనీ నేను ఎలా కనిపించాలో చెప్పు.
ఎరుపు చీర కట్టుకోడు ఇటు దగ్గరికి వెళ్ళేటప్పుడు
ఏమ్మా ఎరుపే ఎందుకు కట్టుకోవాలి?
ఎరుపు చూస్తే ఎటువంటి మగవాడైన లోపలికి ఇట్లా ఇరుక్కుపోతాడు. ఎర్ర చీర నీకు లేదా?
లేదుగా.
ఈ ఊర్లో ఇంకొక నాన్నగారు ఉన్నారు నీకు, సంగాని ఏర్రాజు గారు.
ఎవరా నాన్న? ఏ ఆయనకి ఎరుపు చీరకి ఏంటి సంబంధం?
ఎరుపు చూస్తే మీ నాన్న ఎగబడిపోతా ఉంటారు. అసలు ఎరుపు అంటే ఎంత ఇష్టం ఆయనకి.
ఎంత ఇష్టం?
ఆ ఎరుపు చీర కట్టుకో. అమ్మా, జడంతో వేసుకున్నావు, అసలు బిళ్ళ,
ఏమిటది? ఇన్ని బిళ్ళలుంటే నా జడ మీద ఇంకా బిళ్ళ అడుగుతావు ఏమిటే నువ్వు?
పెద్ద బిళ్ళమ్మా.
నాగరం బిళ్ళ నాకెప్పుడు చేయించావు?
నీకు లేకపోతే నా బిళ్ళ సరిగ్గా ఎంత బిళ్ళ
యమ్మా, నీ బిళ్ళ బయటికి తీకమ్మా, అడిగిపాలే మొత్తం గోవిందా.
లేదు. బిళ్ళదాత ఎక్కడే ఉండారో?
ఎవరు ఎవరు?
కొల్లు నాగేశ్వరరావు గారు.
ఆయనకి బిళ్ళలు కూడా చేస్తున్నట్టే బొమ్మ.
అసలు చిన్న బిళ్ళలు నచ్చడానికి బిళ్ళ పెద్దగుంటే చూస్తూ ఉంటారట.
ఆహా, ఎలా చేయించారు?
అసలు బిళ్ళ అంటే ఎంత ఇష్టం అనుకున్నావు? ఎలా చేయించారంటే చుట్టూరు తెల్ల రాళ్ళు వేయించారు బిళ్ళకి, మధ్య ఎరుపు రాయి వేయించారు.
ఆహా, అబ్బా,
ఎందుకనవే బిగింపంత అక్కడే ఉంది.
ఎందుకు? ఏమిటా బిగింపు?
ఆ బిళ్ళ బయటికి తీస్తే చమకు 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 అలా ఢాలు కొట్టేది. ఎలా కనపడతావంటే తగ్గుచు తళుక్కుమనుచు తార అలయో నగుచు.
ఎలాగా?
అమ్మా, ఒక్కసారి నవ్వవే అన్నమ్మా మమ్మగా.
నువ్వు నన్ను ఏమి అనకూడదు కదా?
కబాలీడా.
దీని సగం పిచ్చెక్కింది ఇప్పుడు. అమ్మా అట్లా నవ్వకూడదే, అట్లా నవ్వితే దీనికి పిచ్చెక్కింది అనుకుంటారు.
మరి ఎలా నవ్వాలి? ఇది పిచ్చి నవ్వా?
అసలు
తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ నవ్వు కష్టపడి 3 రోజులు నేర్చుకున్నా.
30 రోజులు నేర్చుకున్న ప్రయోజనం లేదా నవ్వుకి.
ఆ,
మనం ఒక్కసారి నవ్వేమనుకో ఎదురుగా వాడు నాశనం అయిపోవాలి.
ఆ, ఆ. నాశనం అయిపోయి నవ్వు నువ్వే నవ్వగలవు నవ్వు.
మన ప్రయాణ సమయాల్లో ఈ బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ నిలబడ్డాం అనుకో, జనాలంతా తిరుగుతూ ఉంటారు.
ఆ. అవునులే.
అందులో మనకు నచ్చిన వాడిని చూసి ఇలా నవ్వాలి.
ఎలాగా?
ఇగో
ఆ.
అని నవ్వేమనుకో అర్థమైతే మనం ఎక్కిన బస్సు ఎక్కుతాడు, అర్థం కాలేదనుకో బస్ స్టాండ్లో బల మీద పడుకుంటాడు, పోలీసులు తనే దగ్గర ఇంటికి వెళ్ళడాడు.
నువ్వు ఎట్లా నవ్వుతున్నావు తెలుసా? నువ్వు
ఇంకా
అమ్మా నీ నవ్వు ఎలా ఉందో చెప్పనేవే.
చెప్పవే
నువ్వు వస్తావని నేను ఓ రబ్బయ్యో సిల్కు సీర కట్టుకుంటున్నా అట్టుందమ్మా నువ్వు నవ్వు.
అమ్మా, అలా నవ్వాలి.
అలాగే నవ్వాలా?
ఒకసారి దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలేను.
ఆ.
ఒక్కసారి దగ్గవే, దగ్గమ్మా,
నేను తగ్గను బాబాయ్. నువ్వు నవ్వికే ఇంత చేట పారుతాను చెప్పావు, ఇంకా తగ్గితే నేను తగ్గను.
నేర్చుకో అమ్మా, నేర్చుకో.
ఆ?
అది దగ్గ అబ్బా, అట్ట దగ్గితే హుషారు వచ్చుడు ఉసూరుమని పోతాడు.
ఏ?
అలా దగ్గకూడదు, ఇగో ఇలా దగ్గాలి.
మరి ఎలా తగ్గాలి? అబ్బా ఏమ్మా, ఆ అప్పు ఆ హిప్పు, ఆ అప్పు ఆ హిప్పు, ఆ అప్పు ఆ హిప్పు అని దగ్గరేమిటే?
అలా కాదు, దానికి అర్థం తెలుసా?
ఏంటి?
హాప్ అన్నాం అనుకో ఆగ్రహం కొడకని,
ఆ, బా మరి ఇలా అంటే ఖచ్చితంగా మైక్ సెట్ వాళ్ళు నీతో వచ్చేస్తారు.
లోపలికి రమ్మని.
వాళ్ళు నిన్ను కళ్ళు ఆర్పకుండా చూస్తున్నారమ్మా.
ఏముందో తెల్లవారి తెల్లారి ఆడుకు నీరసం అవుతారు. ఇప్పుడు నవ్వు పప్పులు ఉండదు ఆమె దగ్గర. దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలేను. అందరూ అంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చూపించాలి.
ఆహా, ఆ, ఆ.
ఇట్లా అసలు ఇక్కడే మన తెలివితేటలు ఉపయోగించాలి. వాడు చూస్తూ ఉండగా దీన్ని ఇట్ట కాసేపు నుంచో పెట్టాలి.
ఉమ్. ఏంటిది పుసుకొని పడిపోయింది?
అమ్మా ఏం నిలబెట్టవే
ఆ? ఏమిటి నిలబెట్టింది తలకాయ? అయ్యో కొంచెం ఉండవే. అయ్యో
అయ్యా, దాని పని దాకా వంగదు అది.
ఏం మంత్రం వేసావే దానికి?
అమ్మా అట్లా పడిపోయినప్పుడు ఏం చేస్తామంటే కాసేపు ఆ చోరు పట్టు శ్రమదానం చేస్తూ ఉండిట్టు
ఆ? ఆ. ఆ ఏమిటి చివరి పట్టుకొని శ్రమదానం చేసేది? నా బయట చిరిగిపోద్దమ్మా, నేను చేయను. ఆ?
చిరిగిపోతావు. వాడు జనరేటర్ కరెంట్ వస్తప్పుడు
చూసేవాడికా?
తక్కువ చేయవలే తారలారు చుట్టవలే, తక్కువ చేయవలే తారలారు చుట్టవలే, తక్కువ చేయవలే తారలారు చుట్ట, తక్కువ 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 తక్కువ.
తక్కువ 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 తక్కువ.
ఉండవే, ఉండవే, ఉండవే. దీన్ని ఎవరో కమ్మి గిమ్మి ఏమైనా పెట్టుకున్నాడు ఏదో అనుకో, ఉండు పరీక్ష చేయాలి.
ఏమ్మా ఏముండదు మామూలు ఎంత అడిపోయింది కదా.
ఎంత మాయ చేసావు నువ్వు ఇంతసేపు? ఆ?
ఎంతగా అది ఏది ఎడిపారం పిల్లల మంచి ముండ ఎడిపోయిందో ఏమే
అయ్యో, మా చెల్లెలు చిత్రేనా?
చెల్లేది మా చిన్నమ్మ చిత్రండి బాబు.
అదిగో వస్తుంది.
పైన పెడితే పంటలు లేవు, కింద పెడితే వానలేవు. ముండ మిఠా మిఠాలు ఆడిపోతుంది. ఏమన్నా పుణ్యం కట్టుకోండి ఊళ్ళో.
అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను నన్ను బజారుకు పంపించొద్దని.
అమ్మా పంపిస్తే ఏమైందమ్మా?
నేను బజారుకి వెళ్ళానా, అదిగో అక్కడున్న కురవాళ్ళంతా నన్ను చూసి ఏమంటున్నారో తెలుసా? గాజువాక పిల్ల గాజువల నార, గాజువాక పిల్ల గాజువల నార, గాజువాక పిల్ల గాజువల నార, నీ చెయ్యి చాపలేదా, నా గాజు తొడగలేదా, గాజువాకే పిల్లవాడి గాజులమే పిల్ల, గాజువాకే పిల్లవాడి గాజులమే పిల్ల మేము సబ్బవరం పిల్ల సబ్బులంటారు, సబ్బవరం పిల్ల నీ సబ్బులంటారు, సబ్బవరం పిల్ల నీ సబ్బులంటారు, నీ ఈపు చూపలేదా, నా సబ్బు రుద్దలేదా, సబ్బవరమే పిల్లవాడి సబ్బులమే పిల్ల మేము, సబ్బవరమే పిల్లవాడి సబ్బులమే పిల్ల మేము అని హేళన చేస్తున్నారే.
అప్పుడు నువ్వేం చేసావే?
నేను ఊరుకుంటానా? నేను కూడా ఒకటి వేసుకున్నానమ్మా. నా కళ్ళు చెబుతున్నాయి ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి ప్రేమించానని, నా కళ్ళు చెబుతున్నాయి ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నేను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు పలకని హృదయం నిన్నే ప్రేమించానని, నిన్నే ప్రేమించానని, నిన్నే ప్రేమించానని, నిన్నే ప్రేమించానని. నేను కూడా ఒకటి వేసుకున్నానమ్మా.
ఆ తర్వాత ఏమైందమ్మా?
అలా నేను బజారు వెళ్తుంటే ఆ చిల్లర కొట్టాన్ని నిన్ను అడిగారమ్మా.
నన్నే అడిగారా?
బట్టలు కొట్టాన్ని కూడా నిన్నే అడిగారమ్మా.
ఆయన కూడా మన ఖాతానే.
అమ్మా, నేను దారి వరకు వెళ్తుంటే వీళ్ళంతా నేను అడుగుతున్నారు కదా, వీళ్ళంతా నాకేమవుతారే?
అమ్మా వీళ్ళంతా మీ నాన్నలేనమ్మా.
అమ్మో, ఇంతమంది నాన్నలే. అమ్మా, నాకు ఇంతమంది నాన్నలొద్దు, ఏదో ఒక్క నాన్న పేరు చెప్పు.
ఒక నాన్న పేరు చెప్పనా?
అవునమ్మా.
కొంప ముంచింది ముండ. నాకు మాత్రం ఏం గుర్తుందమ్మా?
అమ్మా
శతకోటి లింగాల్లో నా బోల్డ్ లింగాలు చూసావా అని మొన్న గోదావరి పుష్కరాలకు రాజమండ్రి ఏం చూసావే?
ఏం చూసానమ్మా, ములిగేవాళ్ళు తేలేవాళ్ళు, తేలేవాళ్ళు ములిగేవాళ్ళు.
అలాగే ఆ రోజుల్లో వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. నాకు మాత్రం ఏం గుర్తుంది?
అమ్మా చెప్పమ్మా, ఏదో ఒక నాన్న పేరు ముద్దు ముద్దుగా డాడీ డాడీ అని పిలుచుకుంటాను.
మొన్న అల్లాడిపోతుంది నాన్న ప్రేమ లేక.
అమ్మా అయితే ఖచ్చితంగా నిన్ను చూస్తే అప్పుడప్పుడు ఆయనే గుర్తొస్తారు, కొల్లా ధర్మారావు గారు.
అమ్మా ఎవరమ్మా? అవునా? డాడీ ఎక్కడున్నా? Daddy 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 రా డాడీ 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 డాడీ.
ఇది మరి నేల టికెట్ ముందు అయిపోయింది.
ఏమ్మా
అట్లా పిలవకూడదు, తెల్లారుజామున పిలిస్తే ఆనందంగా ఉంటుంది.
మరెట్లా పిలవాలమ్మా? అలాగేనమ్మా.
మనకి పెద్ద పెద్ద వాళ్ళు వేస్తే పిలవ తెలుసా నీకు?
అవునమ్మా వస్తుంటారు.
పంచి కట్టుకుని వాళ్ళంతా నా కోసం వచ్చేవాళ్ళు. వాళ్ళు ఏమని పిలవాలంటే రండి నాన్నగారు, రండి బాబాయ్ గారు అని పిలవాలి.
ఏమని పిలవాలి? రండి నాన్నగారు, రండి బాబాయ్ గారు.
అక్క కోసం వస్తారు పెద్ద పెద్ద బండి వేసుకుని,
బుల్లెట్ మీద వస్తారు వాళ్ళమ్మా.
రండి బావగారు రండి మామయ్య గారు అని పిలవాలి.
రండి బావగారు, రండి మావయ్య గారు అని పిలుస్తాం.
ఇంకో మూడో సైజు ఉంటుందా తెలుసా నీకు?
ఎవరమ్మా?
అదిగో my shirt ఇక్కడ ఆతల సైజు.
చిన్నపిల్లలు, చిల్డ్రన్స్.
చిన్నోడు కాదు, కొంప తగలబెట్టేది ఆ సైజే. ఆ సైజు ఏం పిలుస్తావి?
ఎలా నేను పిలుస్తానమ్మా.
ఏమంటావు?
రెండు తమ్ముళ్ళు, రెండు అన్నయ్యలు, రెండు తమ్ముళ్ళు, రెండు అన్నయ్యలు. ఏమ్మా
ఈ ముండ వ్యాపారం పనికిరాదు అప్పుడే. అలా పిలవకూడదు.
మరి ఎలా పిలవాలమ్మా?
రారా చంటి అని నీ కాలు మీద వాడు కాలేసి తొక్కాలి.
అవునమ్మా. ఎలాగమ్మా? ఎలా తొక్కాలి?
ఏ నువ్వు తొక్కి చూపించనా?
తొక్కు చూపించమ్మా.
ఏం తొక్కనే తొక్కి తొక్కి తొక్క అయిపోతే
అమ్మ చూపించమ్మా, నేను ఇప్పుడు చూడలేదు
నువ్వు తొక్కావనుకో, నువ్వు అమ్మ తర్వాత పాపం విన్నావా? అమ్మ అట్లా తొక్కావనుకో ఒంట్లో వంట ఊరుకు కాస్త కాస్త జై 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 పైకి తేలుతుంది. ఇక్కడ తొక్కితే ఉంది, అక్కడ తొక్కే కొంత పని అవుద్ది. అమ్మ
అమ్మా.
అలా చెప్పావనుకో, తొక్కావనుకో, డబ్బులు నీ చేతిలో పెడితే మా అమ్మ అంటే పారిపోతాడు ఇంటికాడు.
అలాగేనమ్మా. అమ్మా నేను వస్తుంటే మన ఇంటికి ఎవరో పూల రంగడు గారంటమ్మా.
అమ్మ
నన్ను పై నుంచి కిందకి, కింద నుంచి పైకి, పై నుంచి కిందకి, ఎగదిగ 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 ఒకటే చూస్తున్నారే.
అంతేనా? కక్కుతుపడి ఏమన్నా చేశాడా?
నన్నేం చేయలే, లోపలికి చిన్న ఇన్నేదో చేస్తారంట.
ఆ వచ్చేవాడు నన్ను చేస్తానన్నాడా? ఏడిశాడు వాడు. బాబాయ్ ఏం చేయక దండ పెట్టాడు, మంగళవారం నా వల్ల కాదని. ఈడేం చేస్తాడు?
అవునమ్మా.
బోబర కొట్టు ముండా కొడుకు.
అమ్మా వాళ్ళ నాన్నగారు కూడా వచ్చేవారా మన ఇంటికి?
అమ్మ ఎవరు నానైనా మన ఇంటికి రావాల్సిందేనమ్మా.
అవునమ్మా.
ఇంకేం అడిగాడే?
అమ్మా ఆయన చిత్ర చిత్ర మా అక్క ఏం చేస్తుందని అడిగారమ్మా.
అమ్మా నువ్వేం చెప్పావే?
మేడ మీద గదిలో అలంకరించుకుంది అని చెప్పానమ్మా.
అమ్మా పెద్దమ్మాయి,
అక్కతో నేను చెప్పానని చెప్పకే తిడుతుంది.
అమ్మా అక్కడ పాలు పెట్టాను తాగావా?
అమ్మా తాగానమ్మా, సరిపోయిందే.
పంచదార సరిపోయిందా? సరే కానీ ఆ సుబ్బారావు గారు వచ్చింది నీ కోసం కాదు నా కోసం కాదు. నువ్వు ఒక్క సరువు అన్నావంటే లక్షలు సంపాదించవచ్చు.
అమ్మా ఈ పాడు వృత్తిని చెయ్యలేనమ్మా.
పాడు వృత్తి ఏంటమ్మా? పాడు గుంట్లాని వృత్తిని పట్టుకుని పాడు వృత్తి అంటే అసలు నీకు మనసాలా గొప్పుతుంది.
అది కాదమ్మా, నా మనసు తనువు ఎప్పుడూ ఆ శ్రీకృష్ణ భగవాన్ ఇందే లగ్నం చేశానే, నన్ను అట్టే బలవంత పెట్టకమ్మా.
అదేమిటమ్మా భక్తి నేను మాత్రం వద్దంటానా? శ్రీకృష్ణ పరమాత్మను మనసంగతము చెయ్యి, దాని సంగతి ఆయన చూసుకుంటాడు, ఈ మిగిలిన దాని సంగతి నేను చూసుకుంటాను.
అమ్మా నేను ఇంత బాధపడుతూ చెప్తుంటే నీకు వేళాకోళంగా ఉందంటే అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా కసాయి?
నువ్వు, నేను ఈ పాడు వృత్తి చెయ్యను.
అమ్మా కన్న తల్లిని కనుక నీ బాకోరి చెబుతున్న ఎనవి. అయినా కొలవృత్తి మనకర గుబల చెండాని మన కొలవృత్తి మనం చేసుకోవడం తప్పేమి లేదమ్మా. వయసుండగా రూపాయి సంపాదించుకోవాలి. అయినా భోగం దాని భక్తి బ్రాహ్మణికి నత్తి ఉంటే జీవితం సాఫీగా సాగదమ్మా.
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఈ పాడు వృత్తి మాత్రం నేను చెయ్యను.
అదేమిటమ్మా, నేను చూస్తే పెద్దదాన్ని అయిపోయాను, నా మాటను ఒక్కసారి మనమే.
నేను అనను, చెయ్యను.
అదేమిటమ్మా, నాకు మాత్రం ఇష్ట వృత్తి చేయాలని వేదికలకి సమాజాన్ని అదుమారుస్తూ ఎదుమారుస్తూ అనే పెద్ద మనుషుల్లో ఏ ఒక్కడొచ్చిన మెల్ల తాళి కట్టమనవే వేస్తలుగా చేసి వాళ్ళ కామవాంఛ తీర్చుకుని ఎంగిలీస్తులాగా ఇసిరి పారేశారు ఈ సమాజంలో మన బ్రతుకు. అందుకే కక్ష, నువ్వు చేయాలి వృత్తి, నాకు కావాలి డబ్బు.
డబ్బు డబ్బు డబ్బు, నీకు డబ్బు పిచ్చి పట్టిందే. ఈ డబ్బు మొత్తం తగలబెట్టేస్తాను నేను. వెన్నైనా చెప్పు, ఈ పాడు వృత్తి మాత్రం నేను చెయ్యను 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 అంతే.
అదేమిటమ్మా, నేను చూస్తే పెద్దదాన్ని అయిపోయాను, చెల్లి చూస్తే చిన్నపిల్ల అయిపోయింది. ఇప్పుడు నా మాట ఏంటంటే ఇల్లు ఎలా కడుతుందమ్మా? నా మాటలు ఒక్కసారి మనవే.
నేను అననని చెప్పాను కదా, ఎన్నిసార్లు అడుగుతావే? నేను చెయ్యను అంతే.
అయి తల్లి మాటల పిల్లప్పుడు తల్లి బతుకుంటే చేస్తే ఏంటి? నేను ఎవరి కోసం బ్రతకాలి? నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. నువ్వు నా మాట అంటే నేనెంత చేస్తానే? అయినా అప్పుడే చేస్తానా? ఎన్ని తాలూకాల దగ్గర పెట్టాలి, ఎన్ని మండలాలు నాశనం చేయాలి, ఎంతమంది అంతర్వేది సోదరులు కలపాలి? ఏంటే ముండా?
అమ్మా, నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారే?
అవి మైక్ చెట్టు కడ ద్రాకలతో ఉండాలి. వాళ్ళు ఒకళ్ళు కాదు ఒకళ్ళు చేసుకుంటారు.
అవునమ్మా.
వాళ్ళ ఖాళీ లేదనుకో అన్నీ పెడతారు, అడిగి పెట్టించుకో, ఇబ్బంది ఏమీ లేదు.
భోజనాలు పెడతారమ్మా? అడిగానమ్మా.
కానమ్మా ఇంకేంటి అమ్మా?
అలాగేనమ్మా. అమ్మా నువ్వు ఆగవే. ఓ పక్క అక్క చెయ్యను చెయ్యను నేడుస్తుంటే ఎందుకు అక్కని ఇబ్బంది పెడతావు? ఆ పని ఏదో నాకు చెప్పవే, నేను చక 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 నిమిషంలో చేసేస్తాను.
ఇదేదో పానీపూరి తింటామనుకుంటుంది, అంత తేలిగ్గా ఉండముండ. నువ్వు చేసే రోజులు చాలా ఉన్నాయి కానీ ఇలా పక్కన వేస్తా ఉండి నేను సుబ్బారావు గారు తీసుకో.
అమ్మా నేను పక్కలు వెయ్యనే.
ఏమే
నేను పక్కలు వస్తుంటే ఆ బజార్లో నేను వెళ్ళినప్పుడు అంత అందరూ అంటున్నారు, చిత్ర పక్కలు వస్తుంది, చిత్ర పక్కలు వస్తున్నాను, ఒకటే హేళన చేస్తున్నారు.
చిన్న పిల్లల వాళ్ళ మొహం వాళ్ళకి ఏం తెలుసమ్మా? పరువు కోసం పస్తు పడుకున్న దానికంటే పక్కలేసే వాళ్ళే సమాజంలో ఈరోజు ఎంతో గౌరవంగా బతుకుతున్నారు. నువ్వు రెండో పనొద్దు, దుప్పట్లు కొనుక్కు పక్కలేస్తా ఉండు, గౌరవంగా ఉంటావు. అమ్మా నువ్వు అదే పనిలో ఉండు, నేను సుబ్బారావు గారు తీసుకొస్తాను.
అలాగేనమ్మా.
ఏమే చిత్ర?